మండలాలు కూడా కంప్లీట్ చేయమని చెప్పేసి సో వారికి ముందుగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇదేంటో నాకు తెలియదు కానీ ఓ మంచి పని చేస్తే చేతనైతే అప్రిషియేషన్ చేయాలి, లేదంటే గమ్మున ఉండాలి. అలా కాదే, కలికాలంలో ఎలా ఉందంటే ఈ ఈ మంచి పని చేసిన వాడిని కాళ్ళు పట్టుకుని లాగేద్దామని చూస్తున్న సమయం ఇది. గౌరవ కలెక్టర్ గారిని నన్ను ఒక విధంగా బదనాం చేద్దామని కొంతమంది దుష్ట శక్తులు ప్రయత్నించినా కలెక్టర్ గారు నా మీద నమ్మకంతో మరలా ఈ ప్రొసీడింగ్స్ ఇచ్చారు. ఇంకింతకంటే రుజువు లేదు. అదేవిధంగా నేను కూడా వీలైతే ఈ ప్రొసీడింగ్స్తో నాకు సంబంధం లేదు, ఎవరు ఏమిచ్చినా ఇవ్వకపోయినా, నాకు రూపాయి వచ్చినా రాకపోయినా.